Jayashankar Bhupalpally జిల్లాలో గవర్నర్ పర్యటన. అక్షర దర్బార్ భూపాలపల్లి ఘనపురం మండల కేంద్రంలోని శ్రీ భవానీ సహిత గణపేశ్వరాలయం కోటగుళ్లకు చేరుకున్న తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పూర్ణకుంభంతో స్వాగతం పలికిన అర్చకులు. స్వాగతం పలికిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శ్రీమతి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు, ఎస్పీ కిరణ్ ఖరే పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించిన రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ.
To the Garbhagriha. I can put it the torch to the inside reflection is there. So the light reflected from this poles will also. Can be Any temple inside is very dark is there. So here, morning to evening, whatever light is here, same light inside is. Exactly like Ramappa, with the beautiful carvings of Naginis and Raginis. But the whole thing has been destroyed.
Same, exactly same. You can see that.
This Kakatiyas followed Shaivism, that's why they spread Shaivism in their kingdom. Each and every village you can find one Shiva temple. And uh, in Warangal there are Trikutalaya, some temples are uh, three, four gods also made the same one temple.
Triple trees are Kakatiyas uh, important.
Tomorrow, yeah, yeah, the temple tank town of
Temples, towns, tanks.
Pandavas yeah,
Pandavas are lived here, sir.
There is a place called Pandavala Kota. It's a beautiful place, sir.
rock cut temple.
So, and big uh, caves are there, about twenty-three point five kilometers inside. There's a cave system. And
There was a prehistoric painting, sir.
in Pandavala Kota.
Ajanta. Like their painting.
You would.
Red Cross.
S D P machine, single donor platelet machine require, sir.
Yeah, that మన సైడ్ ఉందాం సైడ్.
Dwarapalaka, Shiva Dwarapalaka and Krishna Dwarapalaka. And some of them were blown off and some of them are incomplete. So that speaks, and they have completely. Yes, sir, this is how you can see the half finished. They are in the process. It is exactly similar to our Ramappa temple. Such a great temple. Now you can see the
This is single rock only. Every sculpture they Even pillar also.
మీరు దూరం ఉంటే అందరం వస్తాం కదా. దూరం ఉండు.
Even it is small.
Governor గారు కోటగుళ్లకు సందర్శించినప్పుడు ఇది ఒక చరిత్ర కలిగినటువంటి కోటగుళ్ళు రెడ్డిగూడ గన్పురంలో రామప్ప దేవాలయంతో సమానంగా నిర్మించబడినటువంటి దేవాలయానికి ఈరోజు ఇక్కడ ఇరవై రెండు సబ్ టెంపుల్స్తో కలిగినటువంటి అన్ని అంగుళాలతో కలిగినటువంటి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని ఒక రిప్రజెంటేషను గవర్నర్ గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ కోటగుళ్ళతో పాటు రెడ్డిగుడితో పాటు పాండవుల గుట్ట, మైలారం గుహలు, వెంకటేశ్వర స్వామి పురాతనమైన టెంపుల్, కొడవటంచ దేవస్థానం, అదేవిధంగా నాపాక టెంపుల్ కూడా మరి మాకు కేంద్ర ప్రభుత్వం నుంచి గవర్నరు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి టూరిజం నుంచి కూడా నిధులు ఇవ్వాలని ఆర్కాలజీ ద్వారా మరి కోరడం జరిగింది. అదేవిధంగా భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో రెడ్ క్రాస్ బిల్డింగ్ కూడా నిర్మాణం అవుతుంది. దానికి సింగిల్ డోనర్ ప్లేట్లెట్ మిషన్తో పాటు ఒక పిఆర్పి మిషన్ ఇచ్చి మీరు రెడ్ క్రాస్ చైర్మన్గా గవర్నర్గా ఉన్నారు కనుక కొత్త జిల్లాకు ఎస్డిపి పిఆర్పిని కూడా ఇవ్వాలని ఒక రిప్రజెంటేషను శాసనసభ్యునిగా ఇవ్వడం జరిగింది. మా మహబూబాద్ ఎంపీకి, మంత్రి సీతక్కకు, మా వరంగల్ ఎంపీ కడియం కావ్యకు కూడా ఈ రిప్రజెంటేషన్స్ను వారికి కూడా ఇస్తూ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ నిధులు ఇచ్చే విధంగా సహకారాన్ని కోరడం జరిగింది. వారు మాట్లాడారు.